అవసరం ఏం లేదు నాకు. ఎందుకంటే మీలో ఉన్న టాలెంట్ని, మీలో ఉన్న ప్రతిభని అందరికీ ముందుంచాలి. నారాయణఖేడ్ నియోజకవర్గ మహిళలు కూడా మొత్తము రాష్ట్రంలో అందరితో పోటీ పడతారు అని ప్రూవ్ చేయడానికి మేము ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నా. నా వేదిక పైనటువంటి మా సోదరుడు మున్సిపల్ చైర్మన్ మాజీ అన్న స్వరూప్ శంకర్ గారు, సోదరులు చంద్రశేఖర్ రెడ్డి గారు, తాయార్ అలీ గారు, శివారాథోడ్ గారు, మాజీ మండలాధ్యక్షులు మా రమేష్ చౌహాన్ గారు, పిఎస్ఏ చైర్మన్ అశోక్ రెడ్డి గారు, మా మీ ఎంఈఓ శ్రీనివాస్ గారు, సార్ మీ పేరు రాములు సారు, అందరి తర్వాత వేదిక పోయినటువంటి అసలు వాళ్ళని మర్చిపోకూడదు. ఈరోజు కార్యక్రమం మీది. నాకు ఎల్లవేళలా అన్నింటిలో సహకరిస్తున్నటువంటి నా సహధర్మచారిణి మా అనుపమ మేడం గారు, మరి మహిళా కాంగ్రెస్ మెదక్ ఆ భవానీ మేడం గారు, ఇంకా వేదిక పైనటువంటి అందరికీ అధికారులు, అనధికారులు, ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులు మరియు నా సోదరి సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా చాలా సంతోషం, నేను తొమ్మిదిన్నర ప్రోగ్రాం అంటే మీరు అందరూ రావడానికి లేట్ అయింది. ఇక చాలా మంది సెక్రటరీలు, చాలా మంది సెక్రటరీలు కూడా ఉమెన్ సెక్రటరీలు చాలా మంది ఉన్నారు. వారికి ఈరోజు ప్రభుత్వ కార్యక్రమం ప్రతి గ్రామంలో ఈ మహిళా దినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదొకటే కాకుండా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు పర్యటనలో కూడా లక్ష మంది మహిళలతోని ఈరోజు మహిళా సాధికారత కూడా ఈరోజు ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క నాయకునిలో ఒక్కొక్క లక్షణం ఉంటుంది. ఎప్పుడు మీరు చూసిండ్రు, నా కొత్తగా మీరు అందరూ కలిసి గెలిపిస్తే నేను పోయిన శాసనసభ ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నేను అందరి మహిళలను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో గత సంవత్సరం మహిళా దినోత్సవ కార్యక్రమం కూడా పెట్టుకోవడం జరిగింది. కాకపోతే ఈరోజు నిన్న నేను లేను ఇక్కడ స్టేషన్లో, నాకు అన్ని మీటింగ్లు అక్కడ రాత్రి పదకొండు గంటల వరకు కూడా మీటింగ్ ఉంటే పాపం మా సోదరులు, లయన్స్ క్లబ్ సోదరులు, తర్వాత ఉపాధ్యాయులు, ఎంఈఓలు, ఇక్కడ ఉన్న సోదరీమణులు, పీఈటీస్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాళ్ళు నా కాంటాక్ట్లో కూడా లేరు, వాళ్ళకు వాళ్ళే కొన్ని విధాలుగా సూచనలు నేను చేయలేకపోయినా వారికి తోచిన విధంగా వారు చేయడం జరిగింది. ఏమైనా షార్ట్ ఫాల్స్ ఉంటే కూడా మీరందరూ అడ్జస్ట్ అయ్యి క్షమించాలని చెప్పేసి కోరుకుంటాము. అయితే ముఖ్యంగా గత ప్రభుత్వంలో చూసాం మనం. మా ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళల సాధికారత గురించి అందరికీ పావులా వడ్డీ రుణాలు ఇచ్చి అందరినీ కూడా రుణం మాఫీ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా అందరికీ విద్యాపరంగా అందరూ అభివృద్ధి చెందాలని చెప్పేసి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళలు ఆర్థికంగా విద్యాపరంగా ఎదగాలని చెప్పేసి ఈరోజు వారికి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అన్ని I K P groups, self help groups లో వారికి అందరికీ ప్రోత్సహించి పది లక్షల రూపాయలు ఉన్న లోన్ని ఇరవై లక్షల రూపాయలకు ఇవ్వడం జరిగింది. అది కూడా కాక ఈ రూరల్ ఇండస్ట్రియల్ పాలసీ ఒకటి తీసుకొచ్చింది. తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో పరిశ్రమలు నెలకొల్పి నిరుద్యోగ సమస్య కొంతైనా కొంత తీర్చాలనే ఉద్దేశంతో రూరల్ ఇండస్ట్రియల్ పాలసీ ఈ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దాంట్లో ఇంకా మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి మహిళలకు ఇవ్వడం జరిగింది. అదొకటే కాకుండా మీరందరికీ ఇప్పుడు ఇంతకుముందు స్కూల్లో విద్యాపరంగా విద్యను ప్రోత్సహించడానికి వారికి స్కూల్ కమిటీస్ అని ఉండే. ఇప్పుడు స్కూల్ కమిటీస్ లో కూడా మహిళలకే, ఐకేపీ మహిళలకు, విఓఏలకే అక్కడ ఇచ్చి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఎలాంటి సదుపాయాలు అవసరం ఉన్నాయి, విద్యాపరంగా ఎలా ముందుకు తీసుకుపోవాలి, అందరి పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చేరి చదువుకునే విధంగా ప్రోత్సహించాలని చెప్పేసి, తర్వాత వారికి డ్రెస్సులు ఏవైతే యూనిఫామ్స్ ఉన్నాయో వాటిని కూడా మహిళలకే ఇవ్వాలి. మహిళల ద్వారా, ఐకేపీ మహిళల ద్వారా డ్రెస్సులను కుట్టించి కరెక్ట్ టైంకి స్కూళ్ళలో అందియాలని చెప్పేసి. గత ప్రభుత్వంలో మీకు అందరికీ తెలుసు, స్కూల్ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఆరు నెలల వరకు కూడా టెక్స్ట్ బుక్స్ రాలేదు. కానీ ఈ ప్రభుత్వం మొట్టమొదటి రోజు స్కూల్ ఓపెనింగ్, రీఓపెనింగ్ రోజే అందరికీ యూనిఫామ్స్ మరియు బుక్స్ కూడా ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వానికి అని చెప్పి చెప్తా ఉన్నాం. అది కూడా కాకుండా ఎన్నో స్కూళ్ళల్లో మౌలిక సదుపాయాలు లేకుండే, గర్ల్స్ కి టాయిలెట్స్ లేకుండే, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేకుండే, అటువంటిది ఎన్నో అమ్మ ఆదర్శ పాఠశాలల కార్యక్రమం మీద టాయిలెట్స్ కానీ, compound walls, drinking water facility, తర్వాత ఏంది వీళ్ళకు సోలార్ సిస్టమ్, సోలార్ ద్వారా ఉచిత ప్రభు ఉచిత కరెంట్ ఇవ్వాలి హై స్కూల్స్ అని చెప్పి ఆ కార్యక్రమం చేపట్టింది. తర్వాత మహిళా పారిశ్రామికల వాళ్ళ భాగంగా మీరు ప్రతి ఒక్క మండలం నుండి రెండు సోలార్ విద్యుత్ కేంద్రాలు ఏర్పాటు గురించి మనము ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే సబ్స్టేషన్ దగ్గర ప్రభుత్వ స్థలాలు ఉంటే నాలుగు నుంచి ఐదు ఎకరాలు వారికి అందరికీ ఈ సోలార్ ఎనర్జీ తయారు చేసే విధంగా వారికి బ్యాంకు ద్వారా మూడున్నర కోట్లు వాళ్ళకు రుణం ఇచ్చి నలభై లక్షలు సంఘాల ద్వారా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా వారు కడితే వారికి ఒక మెగావాట్ విద్యుత్ వారు తయారు చేసుకునే విధంగా, దాన్ని మళ్ళీ ప్రభుత్వం కొని ప్రతి ఒక్క సంవత్సరం ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు లాభం చేకూరే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అది కూడా కార్యక్రమం. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ పంచుకుంటా ఉంది. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ఈ వేదికపై నుంచి ఆమె కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నానని చెప్పి చెప్తూ, నాకు ఈ చప్పట్లు ఒకటే కాదు, చప్పట్లు సరే ఎంకరేజ్మెంట్కి, కానీ నా దగ్గర ఉన్నటువంటి మీరు అందరూ డిగ్రీ కంప్లీట్ చేయాలి. తర్వాత group one, group two, group three, group four అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, ఎందుకంటే ప్రతి దగ్గర కూడా లైబ్రరీలు ఏర్పాటు చేయాలి. అన్ని మండల హెడ్ క్వార్టర్ల డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేసి అందరూ నిరుద్యోగులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే విధంగా వారికి అన్ని విధాల పుస్తకాలు అవైలబుల్ ఉంచి, వారి కంప్యూటర్స్, ఈ బుక్స్ కూడా అవైలబుల్ ఉంచి వారందరూ విద్యాపరంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కావాలనే ఉద్దేశంతో ఎక్కువ మటుకు లైబ్రరీలు కూడా నేను ప్రోత్సహిస్తూ ఉన్నాను. వాటినన్నిటి మీరు ఉపయోగించుకోవాలి. నేను చూస్తాను మీకు అందరికీ, ఎందుకంటే డిగ్రీ కంప్లీట్ చేసినా కాదు, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కాంపిటీషన్ ఉంది. అందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అన్ని రంగాల్లో కూడా మీరు రాణించాలి. అందరికీ కూడా దేవుడు భగవంతుడు మీకందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఇవ్వాలి. నారాయణఖేడ్ నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ వంతు సహాయ సహకారాలు నాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్. నుంచి వచ్చినటువంటి మహిళలకే వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత పోలీస్ ఇంకెవరు ఉన్నారా? కిషోర్ ఎవరు లేరు. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కష్టపడి ఉద్యోగాలు సాధించుకొని ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయినందుకు వారందరికీ అభినందిస్తూ, వారి ఒక్క స్పీచ్ ఉంటుంది. ఆ ఒక్క స్పీచ్ తర్వాత నేను ఈరోజు ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను మీకు. మొత్తం సంగారెడ్డి జిల్లాలో ఉమెన్ ఫ్రెండ్లీ గ్రామ పంచాయతీ ఒకటి సెలెక్ట్ అయింది. సంగారెడ్డి జిల్లాలో ఉమెన్ ఫ్రెండ్లీ గ్రామ పంచాయతీ సెలెక్ట్ అయింది నారాయణఖేడ్ నియోజకవర్గంలోని బాదాల్ గాం అనే గ్రామంలో. నేను ఇంతకుముందు అక్కడికి వెళ్ళొచ్చిన నేను. నిజంగా అది మనకు క్రెడిబిలిటీ, ఎందుకంటే అక్కడ ఉన్న సెక్రటరీలు, అక్కడ ఉన్న మహిళా సంఘాలు వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఈరోజు సంగారెడ్డి జిల్లాలో నారాయణఖేడ్ నియోజకవర్గానికి బాదల్ గ్రామంకి, మన బాదల్ గ్రామ విలేజ్కి మనకి ఈరోజు పురస్కారం దక్కింది. అయితే నేను అక్కడ పోయినా, అక్కడ పోయి అందరికీ అందరు స్పీచ్ అయిపోయినాక మీ మహిళలకి ఎవరైనా మాట్లాడండి అంటే ఎవరు ముందుకు రాలేదు. అయినా సరే ఒక అమ్మాయి ముందుకు వచ్చింది. తర్వాత నేను వస్తా, అమ్మాయికి ఇక్కడ రమ్మని చెప్పిన, అమ్మాయి వస్తుంది, తర్వాత ఇంట్రొడ్యూస్ చేస్తా. చాలా చక్కగా మాట్లాడింది. ఈ మన కానిస్టేబుల్ సోదరి మన స్పీచ్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి స్పీచ్ ఒకటి అయిన తర్వాత క్లోజ్ చేసి అందరికి ఆకలి అవుతా ఉంది, లంచ్కి వెళ్ళిపోదాము. ఇదొకటి మెమెంటో ఒకటి ఇస్తాం. ఉద్యోగాలు సంపాదించుకోవాలి, చదువుకోవాలని చెప్పేసి మరి మరి చెప్తా ఉన్నాను మీకు అందరికీ. ఇదొకటే కాకుండా ఇంకా ముఖ్యంగా ఆరోగ్యపరంగా కూడా చాలా మీరు కూడా హెల్త్ కాన్షియస్కు రావాలి. నేను చూస్తా ఉన్నా చాలా మంది మహిళలు ఫిట్నెస్ గురించి రోజు వాకింగ్ పోతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ గురించి, ముఖ్యంగా క్రీడల గురించి, విద్యార్థుల గురించి ఒక ఇండోర్ అవుట్డోర్ స్టేడియం కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతా ఉన్నాము నారాయణఖేడ్లో అని చెప్పి చెప్తా ఉన్నా. వీటన్నిటిని మీరు ఉపయోగించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా. తర్వాత ఇంకా ఏదైనా సమస్య ఉంటే ఇప్పుడు అనుపమ మేడం చెప్పారు, నేను సాధికా సాధికారత గురించి ఎప్పుడు సాఫ్ట్ కార్నరు సంజీవ్ రెడ్డి గారిని అని చెప్పేసి, ఎప్పుడు సాఫ్ట్ కార్నరే. నాకు ఎప్పటికి రోజు రికమెండేషన్లు చెప్తా ఉంటుంది ఇంట్లో వచ్చి, వీళ్ళకి ఇది చేయు, వాళ్ళకి అది చేయు, అది చేయు అని చెప్పేసి. సరే ఎట్లాగో చేస్తాం, కానీ ఇక నేను చెప్తా ఇంకోటి, నువ్వు రికమెండేషన్ చేస్తే అది లాస్ట్కి అవుతుంది, తొందరగా కాదు పని అని చెప్తా ఉంటుంది ఆమె. అట్లా తర్వాత ఇంకోటి ఏం చెప్పిండ్రంటే నిర్విరామంగా అని చెప్పిండ్రు. ఆమె పొగడుతూ కవిత మేడము ఆమె పొగడుతూ నిర్విరామంగా ఎప్పుడు అలసట లేకుండా పనిచేస్తూ ఉంటుందని చెప్పేసి. కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నా, అర్ధ గంట టైం దొరికితే నిద్రపోతుంది ఆమె. నాకేమో నిద్ర రాదు. ఒంటి గంటకైనా కూడా ఆ రేవంత్ రెడ్డి స్పీచ్, ఆ వీడియో, ఈ వీడియో న్యూస్ చూసుకుంటూ నేనుంటే ఆమె పోండి మీరు బయటకు వెళ్ళిపోండి నాకు నిద్ర వస్తలేదు. మా ఏ ఒక్క అర్ధ గంట టైం దొరికితే కూడా నిద్రపోతుంది. అది నిజంగా దేవుడిచ్చిన వరం ఆమెకు, అది మనకు రాదు. అందు గురించనే చెప్తూ నిజంగా కూడా నాది నా పని ఏదైతే ఉందో సగం పని పంచుకొని నేను అసలు అన్నీ అందరికీ అందుబాటులో లేకుండా చాలా ఫంక్షన్స్ మిస్ అవుతా ఉన్నా. నా ఇద్దరు సోదరులు, నా చంద్రశేఖర్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు చాలా మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళే తిరుగుతూ ఉన్నారు. అన్నిటికీ అందుబాటు ప్రజలందరూ ఎవరు పిలిచినా కూడా ప్రతి కార్యక్రమానికి వెళ్తూ ఉన్నారు. ఇక అక్కడక్కడ ఎక్కడన్నా అవస-, అవకాశం వచ్చిన దగ్గర మేము లేకుంటే కూడా అందరు మహిళా సోదరులు పిలిస్తే ప్రతి ప్రోగ్రాం కూడా ఆమెకు అందరికీ, ఆమె కూడా అందరికీ కూడా అటెండ్ చేస్తూ ఉంది. వాళ్ళు వీళ్ళు అనుకుంటా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ నా వర్క్ అంతా ఆమెనే పాలు పంచుకుంటా ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఎలక్షన్లనేమో చెప్పడం జరిగింది. ఆ కోచింగ్ సెంటర్ అయితే చాలా మందికి ఉపయోగం అవుతుంది. తర్వాత ఐటీఐ గురించి కూడా నేను ప్రతిపాదన పెట్టి అది కూడా శాంక్షన్ స్టేజ్లో ఉంది. దాంట్లో భాగంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ప్రతి ఒక్కరికి స్కిల్ I mean training ఇచ్చి వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మనకు అన్ని విధాల క్రీడలు చాలా మంది పోలీస్ సోదరులు పోలీస్ ఉద్యోగాలు రావడం జరిగింది. ఫిజికల్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ మంది చదువుకోవాలని అంటే ఖ- ఖచ్చితంగా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటేనే ఎక్కువ టైం చదవగలుగుతాము, ఎక్కువ మార్కులు సాధించగలుగుతాము. తర్వాత దాంట్లో భాగంగా ఫిజికల్ ఫిట్నెస్ గురించి మనకు స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రీడా యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇన్ని అవకాశాలను మీరు తీసుకోవాలి, ఉపయోగించుకోవాలని చెప్పి చెప్తూ, ఇంకా ఇప్పుడే చెప్పడం అమ్మాయి చెప్పడం జరిగింది. జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఏది లిటిల్ బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ ద్వారా కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక మూడు స్కూళ్ళు ఇక్కడ నారాయణఖేడ్ టౌన్లో తీసుకోవడం జరిగింది. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా అదే సంస్థతోని కృషి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మండల హెడ్ క్వార్టర్లలో ఆ సెంటర్ను ఒక స్కూల్ని టేకప్ చేసి కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. అక్కడ నేర్చుకున్న పిల్లలు మిగతా బ్యాచ్లకి వాళ్ళే ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. ఇప్పుడు నేను చూసిన జెడ్పిహెచ్ఎస్ నారాయణఖేడ్లో ఎవరైతే ట్రైనింగ్ పొందినో వాళ్ళు వచ్చే బ్యాచ్లకి అమ్మాయిలకి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. అదొకటే కాకుండా ముఖ్యంగా నాది ఏది హెల్త్, ఎడ్యుకేషన్, తర్వాత అగ్రికల్చర్, తర్వాత అన్ఎంప్లాయ్మెంట్, దీని గురించే నేను చాలా ఆలోచిస్తా ఉన్నాను. డెవలప్మెంట్ విద్యాపరంగా డెవలప్ అయ్యి ఉద్యోగాలు సాధించుకుంటే ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని పోషించుకోగలుగుతారు. ముఖ్యంగా అమ్మాయిలు అమ్మాయిలు చదువుకొని ఒక రాణిస్తే ఉద్యోగాలు పొందితే ఇక్కడ అత్తగారింటిని మంచిగా చూసుకుంటారు, అక్కడ తల్లిగారింటిని అమ్మా నాన్నలు కూడా మంచిగా చూసుకుంటారు. కాబట్టి నేను ఎప్పుడు చెప్తా ఉంటా, మళ్ళీ ఇంకొకటి నా ఈ ఈరోజు ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి తల్లులకు అందరికీ నేను తండ్రులకు కూడా నేను సందేశం ఇచ్చేది ఏంటంటే, మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క అమ్మాయి కూడా డిగ్రీ కంప్లీట్ కావాలి, డిగ్రీ కంప్లీట్ చేయించాలని చెప్పేసి మీ అందరికీ నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ప్రభుత్వ పథకాలు కళ్యాణ లక్ష్మి స్కీమ్కి లక్ష రూపాయల గురించి బరువు దించుకుందాం, ఆడపిల్లల పెళ్లి చేసేద్దామనే ఉద్దేశంతో తొందరగా చదువు మాన్పించి పెళ్లి చేస్తా ఉన్నారు. నేను ప్రతి వేదిక మీద కూడా చెప్తా ఉన్నా, నేను ఇట్లా మనం చేయొద్దు, ఆడపిల్ల అంటే బరువు కాదు, ఆడపిల్ల ఇంటికి లక్ష్మి అని చెప్పి చెప్తా ఉన్నాను. మీరు ఎక్కడ చూసినా ర్యాంక్స్ చూస్తా ఉన్నారు, మీరు అబ్బాయిల కంటే ఎక్కువ ర్యాంక్స్ టాపర్స్ అందరూ అమ్మాయిలే టాపర్స్ గా ఉన్నారు. ఏ ఫీల్డ్ తీసుకున్నా కూడా అమ్మాయిలు టాపర్స్ గా ఉన్నారు. కాబట్టి అమ్మాయిలను కూడా అబ్బాయిలతో ఈక్వల్ గా చదివించి వారి ఉన్నతికి మనం అందరం కృషి చేయాలని చెప్పేసి ముఖ్యంగా తండ్రులకు, ఎందుకంటే మహిళలను కాదని మీరందరూ బలవంతంగా చదువు మాన్పించి పెళ్లి చేస్తా ఉన్నారు. కాబట్టి ఇక ముందట చేయొద్దు. ఒకవేళ ఎవరన్నా టెన్త్, మీకు అందరికీ తెలుసు, అనురాధ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా గతంలో నా సిస్టర్ పేరు మీద స్టార్ట్, డైరీ గురించి కానీ, తర్వాత ఇతర కుటీర పరిశ్రమల గురించి కానీ, ఎన్నో మహిళల సాధికారత గురించి ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మహిళలు చదువుకోవాలనే ఉద్దేశంతోనే ఆ రోజు కూడా ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ, తర్వాత ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ, ఒకవేళ ప్రైవేట్లో మళ్ళీ మీరు డిగ్రీ కట్టండి. Open Ambedkar open university centre మన నారాయణఖేడ్ డిగ్రీ కాలేజ్కి శాంక్షన్ చేసిన మొన్ననే ఫస్ట్ టైం ఇది. ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే ఇంట్లో కోచింగ్ తీసుకోండి, ఇంట్లో చదువుకోండి, చదువుకొని ప్రైవేట్గా నారాయణఖేడ్ సెంటర్లోని పరీక్ష రాసి ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ కంప్లీట్ చేసే విధంగా మీరు అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. డిగ్రీ ఒకటే కాదు, ఈరోజు ప్రభుత్వాలను ప్రవేశపెడతా ఉన్నాయి. ఆన్లైన్ కోచింగ్, ఆన్లైన్ కోచింగ్ కానీ, లేదంటే మన పొన్నం ప్రభాకర్ గారిని అడిగి మొన్ననే ఈ B C study circle coaching centre గురించి కూడా.
ఆర్థికంగా అవసరం మనం ఏమైనా మెరుగుపడ్డామా? మునుపటి కన్నా మనలో ఉన్నాయి. మన గౌరవం దక్కాలన్నా, మన ఆరోగ్యం అన్నా అన్ని మన చేతిలో ఉన్నాయి. మనము ఫార్టీస్ దాటినామమ్మా, అందరం థర్టీస్ ఫార్టీస్ నుంచి మన హెల్త్ చెకప్ చేసుకోవాలి. మనం ఒక చిన్న పండు అయినా మనం ఏం చేసినా ఫస్ట్ హస్బెండ్ తినాలా, పిల్లలు తినాలి అనుకుంటాం. కాదు, మనం కూడా మన ఆరోగ్యం కాపాడుకోవాలి. మన సీఎం గారు కూడా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా మహిళా శక్తి పాలసీ విడుదల చేసినారు. మహిళలకు పెద్ద పీట వేస్తున్నారు. మన ఎమ్మెల్యే గారికి కూడా ఒక మనవి, అందరికీ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, కానీ కొందరు అన్- ప్రతి మహిళ స్వయంగా ఏదో ఒక పని చేసుకునేటట్టు చూడాలి. లోన్స్ ఇప్పించాలని కోరుకుంటున్నాను సార్. ప్రతి మహిళ ఏదో ఒక పని చేయాలమ్మా, ఉత్తగా ఉండొద్దు. దానికి మహిళలు అంటే చాలా సాఫ్ట్ కార్నర్ ఎమ్మెల్యే గారికి తప్పకుండా వచ్చి పని చేయించుకోండి. ముప్పై ఏళ్లలో నేను మూడు వందల చెల్లెల్ని సంపాదించుకున్నా. ప్రతిరోజు ఇద్దరు ఫోన్ చేస్తారు, అక్క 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 అని. ప్రతిసారి నేను మీకు ఉన్నాను. ఏ ఏ దానికైనా అవసరానికి నేను ఉన్నాను. ఎమ్మెల్యే గారు కూడా మీకు సహకరిస్తానని.
చేయండి.
.